K Plus News Network presents.
సోనియా గాంధీ జన్మదిన వేడుకలలో రక్తదాన శిబిరం. కడప సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు అఫ్జల్ ఖాన్ కాంగ్రెస్ పార్టీ అధినేత శ్రీమతి సోనియా గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా పురస్కరించుకొని కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో కడప నగర అధ్యక్షులు అఫ్జల్ ఖాన్ రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా మాజీ రాజ్యసభ సభ్యులు, పీసీసీ అధికార ప్రతినిధి తులసిరెడ్డి, శ్రీమతి ఎన్డి విజయ జ్యోతి, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు విచ్చేశారు. అనంతరం కేక్ కట్ చేసి కడప కాంగ్రెస్ నగర అధ్యక్షులు ఖాన్, పీసీసీ అధికార ప్రతినిధి డీసీసీ అధ్యక్షులు విజయజ్యోతి, కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ పార్టీ అధినేత సోనియా గాంధీకి మీడియా ద్వారా శుభాకాంక్షలు తెలిపారు. కడప నగర అధ్యక్షులు మీడియాతో మాట్లాడుతూ అన్నదానం ఆకలిని తీరుస్తుంది, విద్యాదానం జీవితాన్నిస్తుంది, రక్తదానం నిండు ప్రాణాన్ని నిలబెడుతుంది అంటూ ప్రతి యువత రక్తదానం చేసి ఇతరులకు ప్రాణాలు కాపాడాలని ప్రతి ఒక్కరికి పిలుపునిచ్చారు. రక్తదాన శిబిరానికి విచ్చేసి రక్తదానం చేసిన దాతలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కడప అసెంబ్లీ కోఆర్డినేటర్ బండి జకరయ్య, పీసీసీ ప్రధాన కార్యదర్శి అలీఖాన్, ఏఐసిసి కోఆర్డినేటర్ అబ్దుల్ సత్తార్, మల్లెం విజయ్ భాస్కర్, ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షులు మామిళ్ల బాబు, మల్లెం విజయ్ భాస్కర్, సయ్యద్ సలావుద్దీన్, మైనుద్దీన్, హమీద్, కదిరి ప్రసాద్ గౌడ్, సిరాజుద్దీన్, ఇనాం, గంగయ్య, హరిప్రసాద్, వెంకటరమణ, రహమతుల్లా, నాసీర్ ఖాన్, జహూర్, కమాల్, అబీద్ ఖాన్, అబీద్, మున్నా, అక్బర్, జబ్బార్, ఖాదర్ ఖాన్, జార్జ్, సంధ్య, శ్యామల, మహిళా నాయకులు, కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
హడావుడి కానీ అయ్యా హడావుడి. సరే, అది కథ. అది ఇప్పుడు వాడు కరెక్ట్.
గాంధీ గారి డెబ్బై ఎనిమిదవ పుట్టినరోజు శుభ సందర్భముగా కడప జిల్లా ప్రజలందరికీ మరియు ప్రెస్సుకు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ముఖ్యంగా చెప్పాలంటే మా సోనియా గాంధీ గారు ఎప్పుడో పిఎం కావాల్సింది. ఆయమ్మ ప్రజల కోసము, ప్రజల మేలు కోసము నేను పిఎం కాకున్నా పర్వాలేదు, ప్రజల మేలు జరగాలని కోరుకుండే క్వాలిటీ ఉన్న లీడర్. ఆ తర్వాత రాజీవ్ గాంధీ గారు దేశం కోసము ఎంతో త్యాగం చేశాను, లాస్ట్కు తన ప్రాణాన్ని కూడా కోల్పోయారు. ఈరోజు రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేసి దేశానికి ఏదైతే అవసరమో ప్రతి ఒక్కటి ఆయన చేయాలని ఆయన మనసులోని కోరిక. ఖచ్చితంగా ఆయన రాబోయే కాలంలో ఖచ్చితంగా పీఎం అవుతారు, ఖచ్చితంగా దేశాన్ని ముందుకు తీసుకువెళ్తారు. ఇంతకుముందు మన రాజీవ్ గాంధీ ఉన్నప్పుడు భారతదేశంలో IT wing తెచ్చింది ఎవరు? ఆయనే. భారతదేశంలో మంచి మంచి స్కీమ్లు పెట్టింది ఎవరు? ఆయనే. భారతదేశం ముందుకు పోవాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తరఫున పీఎం కావాల్సిందే మా రాహుల్ గాంధీ గారు. ప్రజలు ఆశీర్వదించాలని ప్రజలను కోరుకుంటూ ప్రజలందరూ ఈ వచ్చే ఎన్నికల్లో రాహుల్ గాంధీ గారిని పీఎం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఆ తర్వాత రక్తం ఇచ్చిన, రక్తదానం చేసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారంలో మరియు కృతజ్ఞతలు. ఖచ్చితంగా మూడు నెలలకు ఒకతూరి మనమందరము రక్తం ఇస్తా పోతే ఖచ్చితంగా యాక్సిడెంట్ అయ్యి చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఆ ప్రాణాన్ని మనం కాపాడినట్లయితామో రక్తదానము రక్తదానం వచ్చి ప్రాణాలు ఇచ్చినంత మంచిదన్నమాట. ఖచ్చితంగా రాబోయే కాలంలో మనమందరము జిల్లా అధ్యక్షురాలి ఆధ్వర్యంలో, తులసిరెడ్డి అన్న ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఇంకా ముందుకు పోతామని తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్ పార్టీ.
ఏఐసిసి అధ్యక్షురాలు శ్రీమతి సోనియా గాంధీ గారి అరవై ఎనిమిదవ పుట్టినరోజు సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఒక మంచి సేవా కార్యక్రమం వారి బర్త్డే కోసము చేయాలని మా పీసీసీ వారి ఆదేశాల ప్రకారము ఈరోజు ఇక్కడ సిటీ ప్రెసిడెంట్ అఫ్జల్ ఖాన్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఒక మంచి కార్యక్రమంలో చేయడంలో ముందుంటుంది, ప్రజాక్షేమంలోనే ముందుంటుంది. శ్రీమతి సోనియా గాంధీ గారి గురించి మన దేశ ప్రజలందరికీ తెలిసిందే. వారి కుటుంబము నెహ్రూ గారి దగ్గర నుంచి ఏ రకంగా ఈ దేశం కోసం పాటుపడినారనేది, వారు ఇందిరాగాంధీ గారు, తర్వాత తర్వాత రాజీవ్ గాంధీ గారు ఈ దేశం కోసమే ప్రాణాలు వదలడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో పోరాడుతూ ఉన్నారు. వారికి తోడుగా ప్రియాంక గాంధీ గారిని కూడా మన కేరళ ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపించడం జరిగింది. ప్రజలు గుర్తిస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి ప్రతి ఒక్కటి వారు క్షేమం కోరే వారి కుటుంబము ఇందిరాగాంధీ కుటుంబమే. వారి వారసత్వం తప్పితే వేరే వాళ్ళు ఈ కాంగ్రెస్ పార్టీ ద్వారా ఈ దేశాన్ని బాగుపరచలేరు అనేది అందరూ తెలుసుకుంటా ఉన్నారు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ పరిస్థితి చూస్తే చాలా భయంకరంగా ఉంది. కాబట్టి ప్రస్తుత పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీని అధికారంకు రావాలనే ఉద్దేశంతో ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ దిశలోనే మేము కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసము మేము పనిచేయడం జరుగుతూ ఉంది. ఆ ఆ కార్యక్రమంలోని భాగంగానే ఈరోజు ఇందిరాగాంధీ సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే కాదు, అనేక సేవా కార్యక్రమాలు మా పార్టీ తరఫున మేము చేపట్టబోతున్నాం. అనేక ఉద్యమాలు కూడా చేపట్టబోతున్నాం. కడప జిల్లా తరఫున కడప జిల్లా వాసులకు కావాల్సినటువంటి తర ఉద్యోగ ఏర్పాటు చేయడానికి కావాల్సినటువంటి స్టీల్ ఫ్యాక్టరీ, ఉక్కు పరిశ్రమ విషయం అయితేమి, తర్వాత స్మాల్ స్కేల్ ఇండస్ట్రీని అద అమరావతికి తరలించడం జరిగింది, దానికోసం అయితేమి, తర్వాత రైతులకు అండగా ఉంటూ గ్రామీణ బ్యాంక్ ఇక్కడ ఎంతో సేవలు చేసినటువంటి ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు హెడ్ ఆఫీస్ను అమరావతి తరలించినారు, దానికోసం అయితేమి మా మన మా యొక్క అధ్యక్షురాలు పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో అనేక ఉద్యమాలు చేపట్టబోతున్నామని ఈ సమయంలో తెలియజేయడం జరుగుతుంది. మేమందరము కలిసికట్టుగా పనిచేసి కాంగ్రెస్ పార్టీని ఈ జిల్లాలో బలోపేతం చేసి అధికారంలోకి తీసుకురావాలనే ఉద్దేశంతోనే పనిచేస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు ఆమె ఒక మంచి గొప్ప వ్యక్తి.
ఆధ్వర్యంలో జిల్లా కమిటీ, మిగతా సిటీ కమిటీ, మిగతా నాయకుల యొక్క సహకారంతో ఈరోజు ఒక బ్రహ్మాండమైనటువంటి రక్తదాన శిబిర కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తాన్ని దానం చేసినటువంటి రక్తదాతలందరికీ, ఈ కార్యక్రమ నిర్వాహకులకు, ఈ యొక్క రెడ్ క్రాస్ సిబ్బందికి, వైద్య సిబ్బందికి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంది. ప్రతి ఆరోగ్యవంతులైన ప్రతి మనిషి మూడు నెలలకోసారి రక్తదానం చేయొచ్చు. ఇది ఒక భగవంతుడు ఇచ్చినటువంటి, ఒక ఆరోగ్యవంతుడైన మానవుడికి ఇచ్చినటువంటి ప్రసాదం. కాబట్టి రక్తదానం అన్ని దానాల కంటే మహాప్రధానమైనది. అన్నదానం చేస్తే ఒక పూట కడుపు నిండుతుంది, దాహం చేసినప్పుడు తాగితే నీరు నీరు తాగు తాగితే అప్పుడు తీరుతుంది. కానీ రక్తదానం అనేది ఒక మనిషిని ప్రాణాన్ని కాపాడుతుంది. కాబట్టి రక్తదాతలు ప్రాణదాతలు. ఇటువంటి పుణ్య కార్యక్రమాన్ని ప్రతి మూడు నెలలకు ఒకసారి నిర్వహించడానికి భగవంతుడు మానవునికి ప్రసాదించినటువంటి ఈ యొక్క వరాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి, మానవాళికి విజ్ఞప్తి చేస్తా ఉంది.